జై శ్రీరామ్. మనం ఈ రోజున గోమాతని ఏ విధంగా మనం సంరక్షించుకుంటే బాగుంటుంది అనే దాని మీద మనం ఒక 2 నిమిషాలు మాట్లాడుకుందాము. చాలా ఊర్లలో గోవులు చాలా నిరాదరణకి గురవుతూ ఉన్నాయి. గోవులు ప్లాస్టిక్ కాగితాలు లాంటివి తింటూ ఊర్లో తిరుగుతున్నాయి, కానీ వాటిని ఎవరూ సంరక్షించలేకపోతూ ఉన్నారు. ఎందువల్ల అంటే దాన్ని పోషించడానికి మంచి ప్రదేశము, ప్లేస్ అది కావాలి. అటువంటి స్థలం లేకపోవడం వల్ల కొంత, దాన్ని పోషించే సమయం లేకపోవడం వల్ల కొంత, పట్టణవాసం ఎక్కువగా ఉండడం వల్ల ఎవరు గోవుని సంరక్షించడానికి ముందరికి రావడం లేదు. అయితే గోవు వల్ల ప్రపంచానికి చాలా మంచి జరుగుతుంది అనేది అనేకమైన పరిశోధనల ద్వారా మనకి ఈ మధ్య తెలుస్తుంది. అందువల్ల అసలంటూ ముందు మనం గోవుని సంరక్షిస్తే దాన్ని గోవును వధించే వాళ్ళు వాళ్ళ చేతుల వరకు వెళ్లకుండా కూడా మనం రక్షించవచ్చు. దీనికి పెద్ద పెద్ద గోశాలలు అవి నిర్మాణం చేసి నిర్వహిస్తున్నటువంటి గోశాలల్ని నేను పరిశీలించాను. అక్కడ గోశాలల్లో గోవులకి సరైన పోషణ అందకపోవడం వల్ల చాలా బలహీనంగా ఉండడం, అనేకమైనటువంటి చర్మ వ్యాధులు లాంటి రోగాలు ఉండడం, ఇవన్నీ కూడా సమస్యలు గమనించాను నేను. అందువల్ల పెద్ద పెద్ద గోశాల లాంటివి లేకపోయినా కనీసం మనం ఒక 10 ఆవులు, 15 ఆవులు, 20 ఆవులు లాంటి వాటిని ఒక 10 మంది కానీ 15 మంది స్నేహితులు లేదా 10 కుటుంబాల వాళ్ళు కలిసి తలా కొంత అమౌంట్ వేసుకుని ఎక్కడికక్కడ ఒక చిన్న చిన్న గోశాలనైనా మనం నడపగలిగినట్లయితే చాలా ప్రయోజనం ఉంటుంది. గోవుల్ని సంరక్షించడంలో కొంతవరకు మనం సఫలీకృతం అవుతాం. ఈ దిశగా అందరూ కూడా హిందువులు ఆలోచిస్తారని ఆశిస్తున్నాను. మన సంపాదనలో కొద్దిగా ఈ యొక్క ధర్మాన్ని గురించి మనం సమర్పించగలిగినట్లయితే ఆవుకి చాలా మంచి చేయగలిగిన వాళ్ళం అవుతాము. దానాల్లో కూడా పాత్ర నెరిగి దానం చేయమంటారు. అంటే ఈ దానం చేసేటప్పుడు మనం బాగా దరిద్రంతో బాధపడుతున్న వాళ్ళకి, ఇటువంటి వాళ్ళకి మనం దానం చేయాలి అని చెప్తారు. కానీ ఈ రోజుల్లో చూస్తే బాగా దారిద్ర్యంతో బాధపడే వాళ్ళు ఎవరూ కనిపించడం లేదు. పూర్వం అడుక్కునేటందుకు వచ్చి మన దగ్గర రాత్రిపూట భిక్ష తీసుకుని అన్నం అది అడిగి తీసుకుని వెళ్ళేవారు కొంతమంది. అలా కూడా ఎవరూ రావడం లేదు. అందువల్ల దానానికి కొంచెం సచ్చీలత అది కూడా ఉండాలని చెప్తారు. అయితే అటువంటి సచ్చీలత కూడా మనకి సమాజంలో కనిపించడం లేదు. దానాన్ని స్వీకరించడానికి మంచి అర్హత కలిగినటువంటి గొప్పదైనటువంటి జీవి గోమాత అని నాకు అనిపిస్తోంది. ఆ గోమాతకి మనం ఏదిచ్చినా కూడా అఖండమైనటువంటి ఫలం, మీ యొక్క గ్రహ దోషాలు కానీ ఇతరత్ర దోషాలు కానీ అన్నీ శమిస్తాయి. గోవుల్ని సంరక్షించడానికి అందరూ కూడా ఆ దిశగా ఆలోచన చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను. జై శ్రీరామ్.